హలో అండి, ఈరోజు ఒక కేసు గురించి డిస్కస్ చేస్తాము. నేను ఆ కేసుని ఎలా డయాగ్నోస్ చేశాను, దానికి ఏం ట్రీట్మెంట్ ఇచ్చాను, యానిమల్ ఎలా రికవర్ అయ్యింది అనేది డిస్కస్ చేద్దాము. ఈ కేసు నా ఆర్ఎల్యూ పరిధిలో ఉంది. అంటే టూ బెఫెల్లోస్ అడ్డం పడిపోయాయని మా ఆర్ఎల్యూలో ఉండే స్టాఫ్ కాల్ చేశారు నాకు. యాక్చువల్లీ నా ఆ టైంలో లీవ్లో ఉన్నాను. ఒక త్రీ డేస్ లీవ్ పెట్టి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాను. హిస్టరీ అడిగాను, ఎన్ని మంత్స్ అయ్యింది ఈని అని. నైన్ మంత్స్ అయ్యింది అని చెప్పారు. సర్లే, ఇప్పుడు ప్రస్తుతానికి Ketonil gel and calcium I V పెట్టండి అని సజెస్ట్ చేశాను. తర్వాత టూ డేస్ వాళ్ళు నాకు ఏం కాల్ చేయలేదు, రికవర్ అయ్యిందేమో అనుకున్నా. థర్డ్ డే ఆ రైతు కాల్ చేసి, మేడం మీరు ఒకసారి మీరు వచ్చి చూసి వెళ్ళండి అని అన్నారు. నేనైతే కేసు దగ్గరికి వెళ్ళాను. ఏమన్నా మినరల్ డెఫిషియన్సీ ఉండొచ్చు అనేసి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఏడీడీఎల్కి సెండ్ చేశాము. దాంట్లో మాకు ఫాస్ఫరస్ అండ్ పొటాషియం తక్కువ ఉన్నట్లు చూపించింది. పొటాషియం కోసం పాట్లోరు అండ్ ఫాస్ఫరస్ కోసం ఫాస్ఫోకైన్ సిరప్ ఇచ్చాము. ఇచ్చినా కూడా ఏం యూజ్ లేదు. ఒక వన్ డే తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఏమి అడ్డం పడిపోయాయి మేడం, లేవ్వట్లేదు అని. కానీ మేత నీళ్ళు అయితే బాగా తింటున్నాయి, తాగుతున్నాయి, బట్ లేవ్వట్లేదు, అవి ట్రై కూడా చేయట్లేదు లేవ్వడానికి, మేము లేపినా కూడా అవి లేవ్వట్లేదు అన్నారు. యాసిడ్ ఇండేషన్ ఏమన్నా ఉండొచ్చేమో అని రూమెన్ ఫ్లూయిడ్ చూసి పీహెచ్ చూసాము, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అప్పటికే ఫైవ్ టు సిక్స్ డేస్ అయ్యింది. ఇంకా రైతుని మేత ఏమేస్తారు, నీళ్ళు ఎక్కడ తాపుతారు, తర్వాత ఎక్కడ కట్టేస్తారు, అసలు ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అని అడగ్గా రైతు చెప్పారు, ఈ రెండు బెఫెలోస్ విజయవాడ నుంచి తొమ్మిది నెలల క్రితం తెచ్చుకున్నారంట. తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి మొత్తం థర్టీన్ బెఫెలోస్ ఉన్నాయి, పదమూడు. వాటితో పాటు మేతకి పంపిస్తుంటే అవి పాలు సరిగ్గా ఇవ్వట్లేదు అనేసి ఇంట్లోనే కట్టేసి మిగతా వాటిని గ్రేజింగ్కి తీసుకెళ్లేవాళ్ళు. ఈ రెండు బెఫెలోస్కి ఎండ అనేది తగలకోకుండా లోపలే కట్టేశారు. ఎయిట్ టు నైన్ మంత్స్ వాళ్ళు లోపలే కట్టేయడం వల్ల దానికి వైటమిన్ డి డెఫిషియన్సీ వచ్చిందనుకొని అదే రోజు ఈవినింగ్కి మేము వైటమిన్ డి సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. మరుసటి రోజుకి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అంటే ఆ రెండు యానిమల్స్ లేవడానికి ట్రై చేస్తున్నాయి. మరుసటి రోజు కూడా వైటమిన్ డి సప్లిమెంట్స్ అలానే సిరప్, ఇంటావిటా హెచ్ సిరప్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఈవినింగ్ కల్లా అవి లేచేసి మరుసటి రోజు ఈవినింగ్కి మేత నీళ్లు తాగాయి వాటికవే. ఈ రెండు యానిమల్స్కి వైటమిన్ డి తక్కువ ఉండడం వల్ల కాల్షియం అనేది వాటి బాడీలోకి అబ్జార్ప్షన్ లేకపోవడం వల్ల అవి లేవలేకపోయాయి. కాల్షియం అనేది వాటి బాడీలో పుష్కలంగా ఉన్నా కూడా బాడీలో అబ్జార్ప్షన్ అనేది లేక hind limbs and fore limbs రెండింటికి బోన్ స్ట్రెంగ్త్ లేక అవి పడిపోయాయి. వైటమిన్ డి ఇచ్చిన వెంటనే ఆ కాల్షియం అనేది అబ్జార్ప్షన్ అవ్వడం వల్ల వాటికి స్ట్రెంగ్త్ వచ్చి ఆ రెండింటిని లేచాయి. ఈ ఐదు నుంచి ఆరు రోజుల వరకు అవి కిందనే పడిపోవడం వల్ల వాటి బాడీ మీద అంతా బెడ్ సోర్స్ వచ్చాయి. అంటే అంటే స్కిన్ మీద వూండ్స్ ఫామ్ అయ్యాయి. ఆ వూండ్స్కి అయితే మనం ఎక్స్టర్నల్గా ఆయింట్మెంట్ తర్వాత స్ప్రే ఇచ్చాము. ఇప్పుడైతే రెండే యానిమల్స్ హెల్తీగా మేత తింటూ బాగా నడుస్తున్నాయి, హెల్తీగా ఉన్నాయి. ఒక్కొక్క యానిమల్ ఈయన లక్ష ఇరవై వేలు పెట్టి తెచ్చుకున్నాడంట విజయవాడ నుంచి. ఇప్పుడు వాటి ఆరోగ్యం మెరుగవడం వల్ల రైతు ఆనందానికి అవధులు లేవు. ఈ వీడియో రైతు సోదరులందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe our channel. Thank you.
అడ్డం పడిపోయింది మేడం కన్యా లేకపోయిన బరువులు అప్పటికి ఇప్పుడు చాలా మేలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోలుకున్నాయి. ఇప్పుడు బాగా ఏమంది మేపులు తింటున్నాయి, బాగున్నాయి, లేస్తున్నాయి. చాలా మంది మేడం ఇంతవరకు.